దేశంలో రాజ్యసభ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ హడావుడి మొదలైన సందర్భం కనిపిస్తోంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ రెండో తారీఖుతో యాభై ఐదు మంది అభ్యర్థులు వాళ్ళ పదవీ కాలం పూర్తవుతున్న సందర్భం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ నుంచి మూడు సీట్లు ఖాళీ కాబోతున్నాయి. ఒకటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అట్లాగే సీఎం రమేష్, అట్లాగే టీడీపీ నుంచి కనకమేడల రవీంద్రబాబు, ఆయన టీడీపీ నుంచి ఉన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీ నుంచి ఉన్నారు. అట్లాగే సీఎం రమేష్ బీజేపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ ముగ్గురు కూడా ఏప్రిల్ రెండో తారీఖున వీళ్ళ పదవీ కాలం ముగుస్తుంది. వీళ్ళు ఈ ముగ్గురి స్థానంలో వైసీపీ ఎవరిని రాజ్యసభకు పంపిస్తుంది, జగన్మోహన్ రెడ్డిని ఎవరిని ఎవరిని ఎంపిక చేస్తారు అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రధానంగా మూడు పేర్లైతే వినిపిస్తున్నాయి. ఇందులో మైనారిటీ కోటా నుంచి సినీ నటుడు ఆలీ, అట్లాగే మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, వీళ్ళ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వీళ్ళని రాజ్యసభకు పంపించే దిశగా జగన్మోహన్ రెడ్డి సమాలోచన జరుపుతున్న సందర్భం కనిపిస్తున్న పరిస్థితులు తెలుస్తున్నాయి. ఇక మూడో వ్యక్తి, మూడో అభ్యర్థి ఎవరనే దానిపై ఇటు స్పష్టత రావాల్సి ఉంది. మొత్తానికి రాజ్యసభ అభ్యర్థుల కోలాహలం తెలుగు రాష్ట్రాలైన ఏపీ, తెలంగాణలో కూడా మూడు సీట్లు ఖాళీ అవుతున్నాయి. అందులో రెండు కాంగ్రెస్కి, ఒకటి బీఆర్ఎస్ పార్టీకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అభ్యర్థులను కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఎవరిని రాజ్యసభకు పంపిస్తుంది అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. ఇక బీఆర్ఎస్ నుంచి కూడా ఎవరు రాజ్యసభ పంపించాలి అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. ఇక ఏపీ రాజకీయాలకు వస్తే ఈ మూడు అభ్యర్థులు ముగ్గురిని గనక రాజ్యసభకు పంపిస్తే రాజ్యసభలో వైసీపీ బలం పదకొండు అభ్యర్థులతో దూసుకువెళ్తున్న సందర్భం కనిపిస్తుంది. పదకొండు అభ్యర్థులకి పెరుగుతుంది. ఈ నేపథ్యంలో ఎవరిని రాజ్యసభకు పంపిస్తారు అనే కోణంలో కూడా ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర చర్చ జరుగుతుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.